హలో అందరికీ, welcome back to our channel Eswari talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చి మేరీమాత గుడి ఎక్కడ వైజాగ్లో. ఇది ఎక్కడంటే ఓల్డ్ బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. పూర్ణ మార్కెట్ దాటిన తర్వాత కొండ పైన ఉంటుందన్నమాట. రోజ్ హిల్ చర్చ్ అంటారు దీన్ని. సో నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఈ ప్లేస్ అయితే మాత్రం. బట్ ఏంటంటే 12 years back వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. అంత ఇష్టం అంటున్నావు, ఎందుకు వెళ్ళట్లేదు, అస్తమానం వైజాగ్లోనే ఉంటావు కదా అని మీరు నాకు క్వశ్చన్ చేయొచ్చు. అంతే, ఇష్టం అంటే అంతే. ఆ ప్లేస్కున్న నా హార్ట్లో ఆ ప్లేస్కున్న ఆ ఇష్టం అది అంతే. కానీ వెళ్ళలేదు రెగ్యులర్గా. బట్ ఇప్పుడు ఏంటంటే ఈరోజు మనకి ఫెస్టివల్ అనమాట. సో అక్కడ ఫెస్టివల్ చేస్తారు ఎవ్రీ ఇయర్, చాలా గ్రాండ్గా చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఫెస్టివల్ కదా ఎలాగో ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళడం జరిగింది. దీని తర్వాత పక్కనే ఉన్న దర్గాకు కూడా వెళ్ళాను అనమాట. అది ఓన్లీ జస్ట్ మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించడానికి మాత్రమే వెళ్ళాను దర్గాకి. ఏంటి చర్చికి వెళ్ళి మళ్ళీ వెంటనే దర్గాకి వెళ్తున్నావు అని మీరు నాకు క్వశ్చన్ చేయొద్దు. సో మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించాలని మాత్రమే, ఆ ఇంటెన్షన్తో మాత్రమే నేను ఫస్ట్ చర్చ్ ఎక్స్ప్లోర్ చేసి తర్వాత దర్గాకు కూడా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. So my favourite place this is. ఎంతమందికి తెలుసు ఈ ప్లేస్? మీరు వైజాగ్ వాళ్ళు అయితే కనుక మీరు వెళ్తే వెళ్ళాము అని కమెంట్ చేయండి. అండ్ నేను 12 years అవుతుంది ఆల్మోస్ట్ వెళ్ళి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. ఏం చేంజ్ లేదు, సేమ్ అదే ఫీల్ వచ్చింది నాకు. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క హ్యాపీనెస్ ఉంటుంది, ఒక్కొక్క మెమరీ ఉంటుంది. పాజిటివ్ నెగిటివ్ అన్న ఒకటి ఉంటుంది కదా ఒపీనియన్. నాకు ఈ ప్లేస్ అయితే చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ప్లేస్. సో ఈరోజైతే మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఎలాగో ఫెస్టివల్ కూడా ఉంది కదా అని చెప్పి వెళ్ళాను అనమాట. So this is that church. నార్మల్గా అయితే మేరీమాత గుడి అంటారు, రోజ్ హిల్ చర్చ్ ఇది. సో మనం ఎక్కువగా వీడియోస్లో సోషల్ మీడియాలో చూసేది ఈ వ్యూ అన్నమాట, ఈ వెనక వ్యూ. యాక్చువల్గా దీనికి డోర్స్ ఉంటాయి, చుట్టుపక్కల ఉంటాయి అన్నమాట. మనం ఏ వే నుంచి అన్నా వెళ్ళొచ్చు. ఈ వే క్లోజ్ చేసింది. సో రైట్ సైడ్లో సైడ్ వే నుంచి స్టెప్స్ నుంచి నేను లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకున్నాను అనమాట. సో ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఎవరి నమ్మకంతో వారికి నచ్చిన గాడ్ని పూజిస్తారు కదా, అట్లా I strongly believe in God అనమాట, ఇన్ జీసస్. సో ఇదండి ఈ చర్చ్ లోపలైతే వ్యూ అంతా కూడా ఇలా ఉంటుంది. ఏమనిపించిందంటే అయ్యో ఎప్పటికప్పుడు వచ్చి ఇలా ప్రేయర్ చేసుకొని ఉంటే కొంచెం పీస్ఫుల్గా మనశ్శాంతిగా ఉంటుంది కదా, ఎందుకు నేను అటు ఇటు వెళ్ళే బదులు ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే జస్ట్ సింపుల్గా ఇక్కడికి వచ్చేసి, ఎలాగో వైజాగే కాబట్టి వచ్చేసి అయితే అయింది 1 hour journey, కానీ హ్యాపీగా మనసు బాగాలేనప్పుడల్లా వచ్చి ఇక్కడ చర్చ్‌లో ప్రేయర్ చేసుకొని, కూర్చొని టైం స్పెండ్ చేసి వెళ్తే బావుంటుంది. సింగిల్‌గా అన్నా పర్వాలేదు, మనసు బాలేనప్పుడు వచ్చేద్దాము అనిపించింది తెలుసా నాకైతే లిటరల్లీ. మీకు లాస్ట్ వ్లాగ్‌లో చెప్పా కదా! కొంచెం అప్‌సెట్ ఉన్నానని చెప్పేసి. అదే టైంకి ఇక్కడికొచ్చాననమాట. సో, ఇంకా నేను మనసు బాలేకపోవడం, ఇక్కడికి రావడం, I thought of that అనమాట. వెళ్తే బావుంటుంది. ఇలాంటి లో టైంలో వెళ్ళి ప్రేయర్ చేసుకొని అక్కడ ఉంటే బావుంటుంది అనిపించింది. సో, ఈ చర్చ్ వచ్చి మనకి హిల్ పైన ఉంటుందన్నమాట. కొండ పైన ఉంటుంది. దీనికి వే కూడా ఎలా ఉంటుందో నేను లాస్ట్‌లో మీకు క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. సేమ్ మొన్న రామనాయుడు స్టూడియోకి వెళ్ళాము. మీకు కైలాసగిరి తెలుసు. సో, అలానే ఉంటుంది. కొండపైకి ఇంకా టర్నింగ్స్ రోడ్డు వే ఉండి అలా ఉంటుందన్నమాట. సో, చూసారా లోపలంతా వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో, చాలామంది క్యాండిల్స్ కూడా ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా! సో, జీసస్ మదర్ మేరీమాత అనమాట. మేరీ. కొంతమంది మేరీమాతను కూడా పూజిస్తారు, వర్షిప్ చేస్తారు. కొంతమంది జీసస్‌ని వర్షిప్ చేస్తారు. కొంతమంది వాళ్ళ మదర్‌ని మేరీని వర్షిప్ చేస్తారన్నమాట. సో, ఇప్పుడు మనం డీప్‌గా డిస్కస్ చేసి వాళ్ళెందుకు వీళ్ళెందుకు అని అలాంటివి ఏమీ వద్దు. జస్ట్ చాలా పాజిటివ్‌గా సింపుల్‌గా మనం ఇక్కడ మనకి ఉంది రోజ్ హిల్ చర్చ్ ఉంది, మేరీమాత గుడి ఉంది. మనం జస్ట్ ఇది ఎక్స్‌ప్లోర్ చేస్తున్నాం అంతే. Nothing more than that. Every year December 8th ఇక్కడ ఫెస్టివల్ చేస్తారు. సో, మనం డిసెంబర్ 7th వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఫెస్టివల్ నైట్ బాగుంటుంది. నైట్ టైము మొత్తం లైటింగ్స్ పెట్టారనమాట. చాలా బాగా పెట్టారు. అది నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది. కానీ నాకు home to church 1 hour distance అనమాట. ఇప్పుడు వెళ్ళినా కూడా నేను మొత్తం మీకు నైట్ టైం ఎక్స్ప్లోర్ చేసి ఆ నైట్ టైం అంత సేఫ్టీ కాదు. నేను మరలా ఇంటికి రావడానికి కానీ వే కానీ అదంతా సేఫ్ కాదనమాట అంతగా. సో నేను ఇంకా నైట్ టైం తీయలేకపోయాను. But this view will look so nice at night అనమాట. నైట్ టైం అయితే ఇంకా బెటర్గా మీకు వ్యూ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ తెలిసిందే కదా, ఇప్పుడు గుడి అనుకోండి, గుడికి సంబంధించినవన్నీ కూడా అక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే బైబిల్స్ అని అన్నీ, క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ కదా ఈ మంత్లో, క్రిస్మస్ అని, స్టార్స్ అని, ట్రీస్ అని అన్నీ సేల్ చేస్తున్నారు. సో కావాలంటే అవి కొనుక్కోవచ్చు. మనం ఇక్కడ ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నాము. సో ఒక 100 రూపీస్ తీసుకొని మన ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైనా ఉంటే వాళ్ళు రాసుకొని ప్రేయర్ చేస్తారన్నమాట. సో అందులో ఏం తప్పలేదు, మీరు ఏం అనొద్దు, ఇంకా నెగిటివ్గా ఏం మాట్లాడకూడదు. సో నేను కూడా ఒక కోరిక నేను దేవుణ్ణి అడిగి నేను ప్రేయర్ రిక్వెస్ట్ అయితే అక్కడ రాయిపించుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేసుకుంటా వచ్చేస్తే వ్యూ అంతా ఇదనమాట.
సో లోపల చర్చ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను డే టైం వెళ్ళాను కాబట్టి నైట్ టైము ఫెస్టివల్ జరిగినప్పుడు అయితే అస్సలు ఖాళీ ఉండదు తెలుసా, చాలా రష్ ఉంటుంది. That is the reason నేను నైట్ టైం ఇప్పుడు వెళ్ళి ఫెస్టివల్ టైంలోనే చాలా అంత జాతరలా ఉండే టైంలోని అంత క్రౌడ్లోని మీకు బాగుంటుంది. ఆ వ్యూ తీసి నేను మీకు పెడితే కనుక చాలా బాగుంటుంది. బట్ ఏంటి అంటే అంత నైట్ టైము నాకు అది ఎలా ఉంటుంది అంటే పోర్ట్ ఏరియా అన్నమాట, ఇంకా వైజాగ్కి ఎండింగ్ లాగా అనమాట ఈ ప్లేస్. సో అంత ప్లేస్లో అలాంటి ప్లేస్లో నేను వెళ్ళి షూట్ చేసి పెట్టడం ఫెస్టివల్ డే రోజు నైట్ టైం అది కూడా అంత సేఫ్ కాదనమాట. లేదు అంటే కనుక మీకు నైట్ వ్యూ ఇంకా బాగుంటుంది. ఇలా కూడా చాలా బాగుంది కదా, చాలా బాగా డెకరేట్ చేశారు, క్రిస్మస్ మంత్ కదా, బాగుంది. సో ఇంకా ఇక్కడ కూడా క్యాండిల్స్ వెలిగించి మాలలు దండలు వేస్తున్నారనమాట. అలా ఎందుకు ఇలా ఎందుకు ఏమొద్దు, ఎవరికి నచ్చినట్టు ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు ఎవరికి తెలిసిన విధానంలో వాళ్ళు పూజిస్తూ ఉంటారు దేవుళ్ళని, నమ్మకం అంతా అంతే. సో నేను ఇక పైకి వెళ్ళి నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను అనమాట పైన కూడా. సో ఎంతమంది ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 8కి వెళ్ళి అక్కడ మేరీమాత గుడి దగ్గర ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తారో నాకు చెప్పండి. I want to go, ఎప్పుడన్నా ఒక్క ఇయర్ అన్నా నేను ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ ఇయరే చేయొచ్చు, బట్ ఏంటనేసి అంటే అదే సేఫ్టీ ప్రాబ్లమే. ఒక 6కి అలా రిటర్న్ అయిపోయినా కూడా అంత కాదు కదా, మినిమం 8 o'clock వరకు అన్నా ఉండాలి. ఇంటికి వచ్చేసరికి 9:30 10 అయిపోతుంది guys. So that is the reason నేను వెళ్ళకపోవడానికి. సో చూసారా పైనుంచి కూడా వ్యూ, అందరూ ఉండి అందరూ వచ్చి చైర్స్ అన్నీ ఫిల్ అయిపోతే ఇంకా లుక్ చాలా బాగుంటుంది కదా, జాతరే జాతర. సో ఇక్కడ ఇలా ఉందన్నమాట. సేమ్ మనం టెంపుల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కొంచెం అట్మాస్ఫియర్ అది ఇక్కడ.
అండ్ ఇంకా ఇలా సైడ్కి వచ్చేస్తే పైకి అప్ ఏముందా అని చెప్పేసి ఎప్పుడు వెళ్ళలేదు. చర్చ్ పక్కనే అప్ ఉందన్నమాట, రోడ్డు ఉండి అలా అక్కడ ఇలా ఉంది. సో అలా బ్రిడ్జ్లా ఉండి ఇంకేం లేదా అని గేట్ క్లోజ్ చేసిందా అయ్యో అనుకుంటా నేను వచ్చేస్తున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు వే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా ఉంటుందన్నమాట. విశాఖపట్నం మేరీమాత వందనం అని చెప్పేసి అలా ఉంటుంది. సో వే అంతా కూడా ఇలా ఎక్కి వెళ్ళాలి మనం. నేను బైక్ ఉంది కదా, బైక్తో వెళ్ళాను అనమాట. సో మనకి స్టెప్స్ కూడా ఉంటాయి, స్టెప్స్ కూడా నేను మీకు చూపిస్తాను. సో పైన ఒక దర్గా ఉంది, ఈ దర్గాకి వెళ్ళలేదు, కింద కొండ కింద ఉన్న దర్గాకి వెళ్ళాను అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. I am a Jesus believer, I am a Christian guys, no partiality. Just I'm like exploring everything in Vizag. In the same way మీకు ఇది కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపించాను అనమాట. ఓకేనా? సో ఇదంతా పోర్ట్ ఏరియా అనమాట. ఈ వ్యూ అయితే అక్కడ చాలా బాగా నచ్చింది నాకు, చాలాసేపు నించొని చూసుకుంటూ ఉండిపోయాను. అండ్ ఇవి స్టెప్స్ అనమాట, స్టెప్స్ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ దర్గాకి వచ్చాను. ఇది కూడా అక్కడే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరనే ఈ దర్గా కూడాను. ఈ దర్గాకి రావడానికి రీజన్ ఏం లేదండి, నాకు ముస్లిమ్స్ ఫ్రెండ్ ఉండే నా కాలేజ్ టైంలో నేను నా ఫ్రెండ్స్తో వచ్చాను. సో ఎలాగో ఇక్కడి వరకు వచ్చాం కదా, మీకు ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది కదా, చూపించినట్టు ఉంటుంది కదా మన యూట్యూబ్ ఫ్యామిలీకి అన్నట్టు నేను వచ్చానన్నమాట ఇక్కడికి. ఇంకేం రీజన్ లేదు. దర్గాలు కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తారా అని మీరు అనొద్దు నన్ను, ఓకేనా? మనం కొంచెం డిఫరెంట్గా చేద్దామండి. టెంపుల్స్ చర్చెస్ అందరూ చేస్తారు, మనం దర్గాని చేద్దాము ఎక్స్ప్లోర్, ఓకేనా? సో నేనైతే కొంచెం గట్టిగానే కష్టపడ్డాను అనుకోవాలి, చాలా స్టెప్స్ ఎక్కేసాను, చూస్తున్నారు కదా. దట్టు మీరు నా స్లిప్పర్స్ చూస్తే, నేను ఎంత హీల్ వేసుకున్నానో చూస్తే అర్థమవుతుంది how difficult it is to walk for me on that steps అనేది. పర్వాలేదు, ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. నేను ఆ హీల్స్ వేసుకోవడానికి రీజన్ ఏంటో తెలుసా? నాకు బైక్ కాళ్ళని, నేను చాలా షార్ట్గా ఉంటాను, నాకు కాళ్ళు అందవని చెప్పేసి నేను హీల్స్ వేసుకుంటున్నాను అనమాట. లేదంటే మనం ఫ్లాట్ చెప్పల్స్ యూస్ చేసే person type. Okay. And so లోపలైతే ఇలా ఉంది గైస్. అండ్ నేను ఎక్కడ మూవీస్లోనూ somewhere I heard that girls should not enter into the like dargah, ఇన్సైడ్కి వెళ్ళకూడదు అన్నట్టుగా నేను ఎక్కడో సమ్వేర్ విన్నాను గైస్. సో అందుకే నేను ఇంకా లోపలికి వెళ్ళకుండా బయట నుంచే మీకు ఇలా వ్యూ చూపించేస్తున్నాను. సో ఇంకా అదన్నమాట. మీకు మెయిన్ వ్యూ కూడా నేను చూపిస్తాను. ఇక్కడి నుంచి దర్గా నుంచి కిందకి సిటీ ఎంత బాగుందో వ్యూ తెలుసా మీకు, అది కూడా నేను చూపిస్తాను చూడండి.
అండ్ నేను ఇంటర్లో ఫ్రెండ్స్తో వచ్చాను గైస్. ఆల్మోస్ట్ 13 years 12 years అలా అవుతుంది. So this is the view, చాలా బాగుంది అక్కడి నుంచి తెలుసా చూడటానికి. అండ్ చూస్తున్నారు కదా, పోర్ట్ ఏరియా అంతా చూడొచ్చు మనం పైనుంచి. ఓకే, అండ్ మీకు దర్గా ఫుల్ వ్యూ చూపిస్తాను, కంప్లీట్ వ్యూ చూపిస్తాను. సో అట్లా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మా ఫ్రెండ్ భయమేస్తుంది అంటే కొంచెం లోన్లీగా ఉంది అక్కడ. ఒక ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు, పిల్లలు ఉన్నారు చాలామంది. భయమేస్తుంది అంటే ఇంకా తను ఫస్ట్ టైం కదా, కొంచెం ఫీల్ అవుతుందని చెప్పేసి ఇంకా వచ్చేసాం అన్నమాట, కిందకి వచ్చేసాం. అదండి ఈరోజు దర్గా అండ్ Merimatha temple కూడా నేను ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఆన్ the way ఇది కూడా ఉంటే ఇంక ఇది షూట్ చేసుకొని ఇంటికి వచ్చాను అనమాట. Bye bye guys, love you all, take care.